అబ్బాయి పక్కొచ్చేయాలి మీరు.
కొద్ది సైడ్ కొంచెం సైడ్కి రా బాబు, కొద్ది సైడ్ అన్నా అయిపోతుంది.
మనం ఏం దీపాలు అదే వెళ్ళిపోతా ఉంది వెనకంతే.
జనాలు
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సర్వేపల్లి ముద్దుబిడ్డ పూజ్యులు పెద్ద M Suresh, J Haritha, five seventy seven seven, Z P H S Kasumuru.
Tirupati ఐదు వందల డెబ్బై ఒకటి, ఐదు వందల డెబ్బై, కసుమూరు ఐదు వందల యాభై ఆరు, ఐదు వందల యాభై ఒకటి, సర్వేపల్లి యాభై ఐదు, నలభై ఐదు, వెంకటాచలం ఐదు వందల ముప్పై ఎనిమిది, ఐదు వందల ముప్పై మూడు, జీబీఆర్ పాలెం ఐదు వందల ఇరవై ఎనిమిది, ఐదు వందల ఇరవై ఐదు, కనుపూరు ఐదు వందల పద్దెనిమిది, ఐదు వందల పది, కొలుముడి ఆశ్రమ పాఠశాల ఐదు వందల నాలుగు వందల తొంభై ఏడు, నాలుగు వందల ఎనభై ఎనిమిది, నాలుగు వందల ఎనభై ఎనిమిది, నెగుంటిపాలెం నాలుగు వందల ఎనభై ఏడు, నాలుగు వందల డెబ్బై ఆరు.
ఈరోజు U T F U T F teachers federation వాళ్ళు ఈ వెంకటాచలం మండలం హై స్కూల్స్లో ఎవరు టాప్ టెన్త్ క్లాస్లో వచ్చినాయో వాళ్ళకి సన్మానాలు నా చేత చేయించారు. ఎవరిది వచ్చింది? ఒక గురుకుల పాఠశాలలో ఫైవ్ ఎయిటీ ఫోర్ వచ్చింది, అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది స్టూడెంట్కి, టాప్ ర్యాంక్ వచ్చింది. అంటే ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టిన గురుకుల పాఠశాలకి ఈరోజు ఎంత డిమాండ్ ఉందంటే ఆ సీట్లు సరిపోవడంలా. ఈ జిల్లాలో తొమ్మిది వందల యాభై మంది గర్ల్స్, నాలుగు వందల నలభై మంది బాయ్స్ ఉంటే దానికి నాలుగింతలు డిమాండ్ ఉంది. అది ఎన్టీ రామారావు ముద్ర.
కనేడుకొండలు
ఈరోజు పరిస్థితి ఏంటంటే ఇటు ఎడ్యుకేషన్, ఇటు హెల్త్, అగ్రికల్చర్ అన్ని శాఖలు నిర్వీర్యం అయిపోయినాయి. ఒక సమీక్ష చేసిన పాపాన్ని ఎవరు పోలే. నేను ఈరోజు పొదలకూరు పోతే ఆ మినరల్ వాటర్ ప్లాంట్ మూడేళ్ల నుంచి అక్కడ పెట్టారు. ఆ పిల్లలకి తాగేదానికి నీళ్ళే త్రీ ఇయర్స్.
అడ్డం పెట్టేస్తుంది. ఏం చేసేది నాన్న?
అక్కడ వాళ్ళు భోంచేసేదానికి ఏడు వందల ముప్పై మంది స్టూడెంట్స్ ఉంటే ఒక డైనింగ్ హాల్. ఈయన అదేమంటే నాడు అంటాడు, నేడు అంటాడు. నేడు లేదు, నాడు లేదు. వాళ్ళ పిల్లకాయల్ని ముంచేయటం తప్ప ఇంకోటి లేదు. ఫైనల్గా యూటీఎఫ్ కూడా డిమాండ్ చేసింది, ఏ ఎలిమెంటరీ స్కూలు మూడు నాలుగు ఐదు తరగతులు తీసి హై స్కూల్స్లో చేర్చారో దాన్ని రద్దు చేయాల్సిందే. మేము ముఖ్యమంత్రి గారిని కూడా విజ్ఞప్తి చేస్తాం, రిక్వెస్ట్ చేస్తాం, లోకేష్ బాబుతో మాట్లాడతాం. ఏ పరిస్థితుల్లో మళ్ళీ ఎలిమెంటరీ స్కూల్ ఎలిమెంటరీ స్కూలే, యూపీ స్కూల్ యూపీ స్కూలే, హై స్కూల్ హై స్కూలే. అంతేగాని ఎలిమెంటరీ స్కూల్ తీసుకుపోయి హై స్కూల్లో కలిపేది ఇది అసలే చాదస్తం, శాడిజం. ఆయన ఏదో ఆ రోజు నాడు కాబట్టి నేడు నేను చెప్పినట్టు ఉండాలా, ఆ పిల్లకాయలు ఏమైపోయినా పర్వాలే. ఎన్ని మార్పులు తెప్పిస్తాము డెఫినెట్గా. ఈ గురుకుల పాఠశాలలో కూడా నెక్స్ట్ ఇయర్ సీట్లు పెంచేదానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచి అది కూడా ప్రయత్నం చేస్తాం.